జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. గిరిధర్జీ, ఈ వారం ఫస్ట్ పాజిటివ్ అంశంగా కనబడుతున్నది చాలా గొప్ప పరిణామం ఇది. ఎన్నోసార్లు మనం ఆఫ్లైన్ మాట్లాడుకున్న, అనేక సార్లు చర్చల్లో మాట్లాడుకున్నాము. అండ్ ఇప్పుడు నిజానికి ఇది జరుగుతుందా అని కూడా అనిపించింది. ఎందుకంటే నాన్సీ పెలోసి విజిట్ గురించి మనం గత వారం మనం మాట్లాడాం. దలైలామాకి ఆఖరికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం కూడా గతంలో ప్రభుత్వాలు చేయలేదు. మోదీ ప్రభుత్వం వచ్చినాక మోదీ గారు కొంచెం అట్లీస్ట్ దలైలామా దగ్గరికి వెళ్ళి మాట్లాడడం దగ్గర నుంచి దలైలామాకి విషెస్ చెప్పడం అవన్నీ చేస్తూ వచ్చారు. ఫిఫ్టీస్లో ఎప్పుడైతే టిబెట్ని china ఆక్రమించుకుందో తర్వాత ఆయనకి దలైలామా గారికి శరణు వచ్చినప్పుడు ఆయనకి మనము ఆశ్రయం కల్పించాము ఇక్కడ ధర్మశాల దగ్గర. దలైలామా గారు అంత గొప్ప వ్యక్తి అయినప్పటికీ కూడా ఎందుకో కొన్ని విషయాల్లో మనం టిబెట్ని వన్ china పాలసీని మనము అంగీకరించాల్సిన పరిస్థితి అనేక అనేక సార్లు మన ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు చేస్తూ వచ్చాయి. ఇప్పుడిప్పుడే కొంత ఆ ఫ్రిక్షన్ని బిల్డ్ చేస్తున్నదేమో భారత ప్రభుత్వం అనిపిస్తోంది. ఆ క్రమంలోనే అమెరికాకు సంబంధించినటువంటి మాజీ స్పీకర్గా పనిచేసినటువంటి అమెరికన్ కాంగ్రెస్లో నాన్సీ పెలోసి యుఎస్ హౌస్ స్పీకర్గా పనిచేసినటువంటి వ్యక్తి వచ్చి దలైలామా గారిని దర్శించడము అండ్ దాని అక్కడ వరకు కాదు, దాని తర్వాత ఆమె ఇచ్చిన స్టేట్మెంట్స్ అవన్నీ మనం మాట్లాడదాం. ఇది మొదటి పా పాజిటివ్ న్యూస్గా కనబడుతోంది. Former U S U S house speaker Nancy Pelosi దలైలామాను కలవడాన్ని మీరు ఎట్లా చూస్తారు? యాక్చువల్లీ మీ విశ్లేషణ కోసం నేను ఆగాను. ఈ వారం రోజుల్లో ఎప్పుడు గ్లోబల్ రౌండప్లో మాట్లాడతామా అని ఎదురు చూస్తున్నాను. ప్లీజ్.
సాయి, ఇప్పుడు మనకు చైనాకు సంబంధించి మూడు టీలు చాలా కీలకమైనది వాళ్ళకు.
ఓకే,
ఒకటి టిబెట్, రెండు టైవాన్, మూడు ట్రేడ్. ఈ మూడు వాళ్ళకి చాలా కీలకమైనవి.
బాగుంది.
సో ఈ మూడు టీలలో భారతదేశం యాక్చువల్గా మన రీసెంట్గా వచ్చిన రిపోర్ట్ ప్రకారం అమెరికా రెండవ స్థానానికి వెళ్ళింది, china మొదటి స్థానానికి వెళ్ళింది మన ట్రేడింగ్ పార్ట్నర్షిప్లో. వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ కొనుగోలు చేస్తున్నాం మనం. వంద బిలియన్ డాలర్ల పైబడి వాళ్ళ దగ్గర మనం కొనుక్కుంటున్నాం మనం. సో ట్రేడ్ భారతదేశం చాలా క్రూషియల్ చైనాకు. ఈరోజు china ఎకానమీ కుదేలవుతూ వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పోర్ట్స్ అమెరికా కానీ యూరోప్ కానీ మిగతా ఆసియాన్ దేశాలకు కానీ తగ్గిపోతున్నటువంటి క్రమ ఆ సమయంలో భారతదేశంలో భారతదేశంతో వాళ్ళకు ఉన్నటువంటి వాణిజ్యం చాలా క్రూషియల్.
ఓకే,
మనం ఆల్రెడీ టిక్ టాక్ లాంటివి చాలా బ్యాన్ చేసాం మనం.
కరెక్ట్.
ఈరోజు ఇంకొక పరిణామం ఏమొచ్చిందంటే, కోవిడ్ కంటే కరోనా వైరస్ రాకముందర ఎన్ని వీసాలు ఇచ్చామో దాంట్లో రమారమి వన్ పర్సెంట్ ఒక శాతం మాత్రమే ఈరోజు చైనాకు వీసాలు ఇస్తున్నాం మనం.
సో అది అర్థం చేసుకోవాలి. అంటే ట్రేడ్కి సంబంధించి వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెట్టడమో లేదా వాళ్ళ టెక్నీషియన్స్ వచ్చి ఇక్కడ వాళ్ళ ఫ్యాక్టరీలలో వివో లాంటివి వాళ్ళ ఏవైతే సెల్ ఫోన్ ఫ్యాక్టరీస్ ఉన్నాయో వాటిల్లో వాళ్ళ టెక్నీషియన్స్ రావడానికి మనం వీసాలు ఇవ్వట్లేదు. మామూలుగా ఏ దేశానికైనా వీసా మీరు అప్లై చేస్తే వారం రోజులు మ్యాక్సిమం మీకు వచ్చేస్తుంది వీసా. కానీ చైనీస్ కనుక భారత వీసా కోసం అప్లై చేస్తే రమారమి ఆరు నెలల నుంచి సంవత్సరం కూడా పడుతుంది.
ఓకే
వీసాలు ఇవ్వట్లేదు మనం. ట్రేడ్ మీద వాళ్ళని చాలా కట్టుదిట్టం చేస్తున్నాం మనం.
యా ఇప్పుడే చూస్తున్నాను, రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల వీసాలు ఇస్తే రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేలంట.
కరెక్ట్, రెండు వేల అంటే one percent one percent not even ten percent, one percent పడిపోయింది అది.
One percent correct.
సో ఆ లెవెల్లో మనం వాళ్ళని కట్టడి చేస్తున్నాం ట్రేడ్ దృష్ట్యా. రెండవది వాళ్ళ ఒక సప్లై చైన్స్ అన్నీ కూడా భారతదేశానికి వస్తున్నాయి. ఫాక్స్కాన్ వచ్చింది, ఇటువంటి చాలా వస్తున్నాయి. క్రమేపీ భారతదేశంలో షిఫ్ట్ అవుతున్నారు. సో ట్రేడ్ మీద వాళ్ళు బాగా దెబ్బ కొడుతున్నాం మనం. వాళ్ళ అక్కడి నుంచి వస్తున్నటువంటి గూడ్స్ అన్నింటి మీద మనము టారిఫ్స్ ఇంపోజ్ చేస్తున్నాం. మనకేం కావాలో అవి తీసుకుంటున్నాం. ఫర్ ఇన్స్టెన్స్ టెక్నాలజీ పరంగా మనకు కావాలి, మన IT industry బలంగా ఉండాలంటే కానీ కొన్ని ఇంపోర్ట్ చేసుకోక తప్పదు china నుంచి. అలాగే వాళ్ళ దగ్గర రేర్ అర్త్ మినరల్స్ ఉన్నాయి, అవి ఇంపోర్ట్ చేసుకోక తప్పదు.
కరెక్ట్.
అలాగే మనకు for instance active pharmaceutical ingredients A P Is ఉన్నాయి, ఇవి లేకపోతే మన ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ దెబ్బతినే ప్రమాదం ఉంది.
Yes.
అవి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం.
Actually actually మనం గతంలో డిస్కస్ కూడా చేసామనుకుంటాను, కోవిడ్ ఆ టైంలో మన ఫార్మా ఇండస్ట్రీ మొత్తం వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంది.
మిగతావన్నీ కూడా బ్యాన్ చేస్తున్నాం.
కొన్ని కొన్నింటిని వాళ్ళు ఆపేశారు కూడా ఒకనొక సందర్భంలో కదా సార్?
కరెక్ట్ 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 ముప్పై ఎనిమిది ఏపీఐస్ గత సంవత్సరంలో భారతదేశంలో తయారు చేసాం మనం. సో క్రమేపీ చేస్తున్నాం, అది తొందరపడట్లేదు.
అదే.
కానీ ట్రేడ్కి వాళ్ళు దెబ్బ కొడుతున్నాం. ఎప్పుడైనా మనం వాళ్ళని స్విచ్ ఆఫ్ చేయొచ్చు అని భయం ఉన్నది. ఇది మొదటి టీ.
ఓకే ఓకే
రెండవది టైవాన్.
తైవాన్.
టైవాన్కి సంబంధించి వాళ్ళ కొత్త ప్రెసిడెంట్ ఎవరైతే ఎన్నిక ఎన్ని ఎన్నుకోబడ్డాడో ఆయన, అతను మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కంగ్రాచులేట్ చేస్తూ ఒక ట్వీట్ చేశాడు ఆయన. మామూలుగా అయితే భారతదేశం రెస్పాండ్ అయ్యి ఉండేది కాదు, మోదీ గారు దానికి రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి ధన్యవాదాలు తెలిపారు, గెలుపుకి తర్వాత ప్రమాణ స్వీకారం చేసినందుకు మీరు అభినందనలు తెలిపినందుకు సంతోషం అని చెప్పి మోదీ గారు ట్వీట్ చేశారు. ట్వీట్ చేయంగానే ఇమ్మీడియట్గా china లో స్పందన వచ్చింది. తైవాన్ అంటూ ఏమీ లేదు, ఇది china నే, china వన్ china పాలసీని మీరు తూచా తప్పకుండా పాటించండి మనకు లెక్చర్ ఇచ్చింది china. అంటే తైవాన్ ఓపెన్ చేసాం, ట్రేడ్ తైవాన్ అయిపోయింది. మూడవది టిబెట్. టిబెట్కి సంబంధించి మనం ఏం చేసామంటే అమెరికన్ డెలిగేషన్కి మనం ఫుల్ పర్మిషన్ ఇచ్చాం. నాన్సీ పలోసి ఒకతే కాదు అక్కడ వచ్చింది, ఇద్దరు బైపార్టిజాన్ అంటే రిపబ్లికన్స్ డెమోక్రాట్స్ ఇద్దరూ వచ్చారు. వీళ్ళిద్దరు కూడాను వీళ్ళిద్దరి రెండు పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడికి వచ్చి దలైలామా గారిని కలవడము, అలాగే గవర్నమెంట్ ఇన్ ఎగ్జైల్ సికియాంగ్ అంటారు అతన్ని, ప్రెసిడెంట్ అందాం, government in Tibetan government in exile, ఆ వాళ్ళని కలవడము, కలిసి అక్కడ డెమోక్రసీ గురించి వాళ్ళ వాళ్ళ దేశంలో ఉన్నటువంటి సమస్యల గురించి వాళ్ళు చర్చించారు.
పైపెచ్చు ఇదంతా అయిన తర్వాత నాన్సీ పెలోసి దళ ధర్మశాలలో నుంచి ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చింది. దలైలామా చిరస్ చిరస్మరణీయుడు, ఆయనకంటూ చావు అంటూ ఉండదు. అంటే వాళ్ళ సిస్టంలో అలాగే ఉంది కదా, దలైలామా చనిపోతే ఇంకో దలైలామా వస్తారు. కాబట్టి దలైలామాని తరతరాలు గుర్తుపెట్టుకుంటాయి, జీ జిన్పింగ్ని ఎవరు గుర్తుపెట్టుకోరు, మర్చిపోతారు. నీకు దీర్ఘకాలీనమైనటువంటి నీకు రికగ్నిషన్ ఉండదు, దలైలామాకు ఉంటుంది అని డైరెక్ట్గా జీ జిన్పింగ్ని అటాక్ చేస్తూ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. సో ఇది ఇది చాలా పెద్ద పరిణామం. అటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడానికి భారతదేశం పర్మిషన్ ఇచ్చింది. ఇది ఒక ఎత్తు అయితే, ఈ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఈ డెలిగేషన్ అందరినీ కూడా మోదీ గారు కలిశారు. china దీనివల్ల నొచ్చుకుంటుంది అనుకున్నప్పుడు మోదీ గారు వాళ్ళని కలవాల్సిన ఆవశ్యకత లేదు, వాళ్ళని కలిశారు. అంటే క్లియర్ కట్ మెసేజ్ పంపిస్తున్నాము, భారతదేశము తర్వాత అమెరికా ఇద్దరూ కలిసి టిబెట్ అన్న అంశాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. సో ఇందాక చెప్పిన మూడు టీలు కూడా మనం యాక్టివేట్ చేసాం.
ఓకే,
ఇంకా మిగిలింది జింగ్జియాంగ్. జింగ్జియాంగ్ని ఎప్పుడు యాక్టివేట్ చేస్తామో చూద్దాం. మనకు అఫీషియల్గా వన్ china పాలసీని మనం ఎక్కడ డిక్లేర్ చేయలేదు, కానీ రమారమి రాజీవ్ గాంధీ గారు కావచ్చు లేదా వాజ్పేయి గారు కావచ్చు దాన్ని ఒప్పేసుకున్నారు. మనం గతంలో మన ఇన్ఫ్యాక్ట్ ఇప్పటికి కూడా మనం అక్కడ లదాఖ్లో పర్యటించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫోర్సెస్ ఎవరైతే మన బార్డర్ని గార్డ్ చేస్తున్నారో ఆ ఫోర్స్ పేరేంటి? I T B P, Indo Tibetan border police. Indo China అని లేదు, మనం Indo Tibetan border police.
Tibetan border force, correct
మనం టిబెట్ కిందే మనం దాన్ని రికగ్నైజ్ చేసాం, కానీ china కింద మనం రికగ్నైజ్ చేయలేదు.
కరెక్ట్.
కాకపోతే రాజీవ్ గాంధీ గారు కొన్ని ఒప్పందాలు చేసినప్పుడు దాన్ని చైనీస్ బార్డర్ కింద ఆయన చెప్పడం, అలాగే వాజ్పేయి గారు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఒకసారి మీరు ప్రిన్సిపల్ చెప్ ఏదైనా ఒకటి మీరు పబ్లిక్గా చెప్పారంటే దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోలేరు. అందుకనే అఫీషియల్గా మనం దాన్ని వెనక్కి తీసుకో
So actually యాక్చువల్లీ సైకలాజికల్గా కూడా మీరు నేను లద్దాఖ్ వెళ్ళినప్పుడు చూసేవాళ్ళం. ఈవెన్ మొన్న నేను సిక్కిం వెళ్ళినప్పుడు కూడా ఇది దాటామంటే china china చైనీస్ సైన్యం ఉంటుంది అని అంటే ఓకే పర్లేదు, china వచ్చేస్తుంది అని అంటున్నారు.
China China
సో మీరు ఎన్నోసార్లు అక్కడ ఉన్న వాళ్ళతో చెప్పిన సందర్భాల్లో గుర్తున్నాయి కదా.
correct correct
so china కాదు అది టిబెట్.
correct
సైకలాజికల్గా కూడా ఈవెన్ మన ఆర్మీలో కూడా అది ఆలోచన రావాలేమో నిజంగా.
correct correct
మామూలు జనాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. అది china china అంటున్నారు, china కాదు అది టిబెట్. పాకిస్తాన్ కాదు అది, పాకిస్తాన్ ఆక్రమిత మనద భారత భూభాగం.
occupied, correct, China occupied Tibet అనాలి.
Right, China occupied Tibet, correct.
Correct. ఇప్పుడు ఆ అంశాన్ని లేవనెత్తారు. అమెరికన్ కాంగ్రెస్లోనూ సెనెట్లోనూ వాళ్ళు ఒక బిల్ పాస్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి అది ప్రెసిడెంట్ జో బైడెన్ టేబుల్ మీద ఉన్నది. అది అతన్ని సంతకం పెట్టొద్దు అని చెప్పి china అతని మీద ఒత్తిడి తెస్తున్నది. వీళ్ళేమో సంతకం పెట్టి తీరుతారు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఆ ఆ బిల్లు ప్రకారం ఏంటంటే china ఏదైతే టిబెట్ ప్రాచీన కాలం నుంచి మా భూభాగమే వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారో దాన్ని తిరస్కరిస్తున్నారు ఫస్ట్. రెండవది, టిబెట్లో సమస్యలకు పరిష్కారానికి మీరు దలైలామా యొక్క టీం ద్వారా మీరు మాట్లాడండి అని ఆ చట్టంలో వాళ్ళు పొందుపరిచారు.
అంటే లిటరల్గా china యొక్క సార్వభౌమత్వం ఏదైతే ఉన్నదో టిబెట్ మీద, దాన్ని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సో కాబట్టి ఈ టిబెట్ అంశాన్ని కూడా మనం లేవనెత్తాం.
ఓకే
ఇది china మనకు ముప్పై నలభై రౌండ్స్ డిస్కషన్ జరిగినా ఒక్క అంగుళం కూడా వాళ్ళు తగ్గట్లేదు. వాళ్ళు ఈ సమస్యకు పరిష్కారం అంటూ కావాలి అన్న దిశగా ఎన్ని ప్రయత్నాలు మనం చేసినా దాన్ని వాళ్ళు తిరస్కరిస్తూ వస్తున్నారు. కాబట్టి ఈరోజు మనం దానికి కౌంటర్ నేరేటివ్ మొదలుపెట్టాం.
ఓకే
ఇంకొక కీలకమైనది భారతదేశం ఏం నిర్ణయించిందంటే టిబెట్ లోపల ముప్పై ప్రాంతాలను మనం మన పేర్లు పెట్టే నిర్ణయం మనం తీసుకుంటున్నాం. అది మనం గత లాస్ట్ గ్లోబల్ రౌండప్లో దాని గురించి చర్చించాం మనం.
కరెక్ట్.
ఇవన్నీ కూడా ఏంటంటే టిబెట్ అంశాన్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి china నిరకాటంలో పెట్టడం. ఏదో మా దేశంలోనో ఎల్ఏసీ మీద మీరు సలామీ స్లైసింగ్ చేస్తున్నారు, ఇది కాదు ఇప్పుడు నేరేటివ్. నేరేటివ్ టిబెట్ లోపల ఉండబోతోంది, టిబెట్ మీద కాదా. ఫస్ట్ టిబెట్లో ఉన్న ప్రాంతాలు మీ పేర్లు కావు, టిబెట్లో ఉన్నటువంటి వ్యక్తులకు స్వతంత్రం ఉన్నది. ఈ నెరేటివ్ని మనం వాళ్ళ ఇన్సైడ్ టిబెట్ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే.
ఇది చేయంగానే జీ జిన్పింగ్ అటువంటి వ్యక్తి, అంటే హయ్యెస్ట్ అథారిటీ china లో, అతను దీనికి దీనివల్ల భయపడిపోయి అతను టిబెట్కి వెళ్ళడం జరిగింది. టిబెట్లో ఒక మొనాస్ట్రీకి వెళ్ళాడు ఆయన. మొనాస్ట్రీకి వెళ్ళి మన china లో ఉన్నటువంటి అన్ని తెగలు అందరూ కలిసికట్టుగా మనం పనిచేయాలంటూ స్టేట్మెంట్ ఇవ్వడం మొదలెట్టాడు.
అవును.
అంటే ఎంత భయపడుతున్నారో china అర్థం చేసుకోవచ్చు. తైవాన్, టిబెట్ ట్రేడ్ ఈ మూడు వాళ్ళకి చాలా సాఫ్ట్ కార్నర్స్. ఆ మూడిటి మీద దెబ్బ కొట్టే ప్రయత్నం మోదీ ప్రభుత్వం చేస్తున్నది, సటిల్గా చేస్తున్నది. అద్భుతంగా దానివల్ల మనకు china ని కట్టడి చేసేటువంటి పరిస్థితులు మనకు వస్తున్నాయి. దీంట్లో అమెరికా కూడా మనతోటి సహాయపడుతోంది, ఇద్దరు కలిసి చేస్తున్నారు ఇది. కాబట్టి దీన్ని ఈ విషయంలో మనం ప్రభుత్వాన్ని అభినందిద్దాం.
Okay. And actually Chinese foreign ministry నుంచి ఫారెన్ మినిస్ట్రీ స్పోక్స్ పర్సన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, లిన్ జియాన్. ఆయన ఇచ్చింది, the fourteenth Dalai Lama is not a pure religious figure but political exile engaged in anti China separatist activities under the cloak of religion అని పెట్టారు. అండ్ ఇంకొక పాయింట్, ఈవెన్ జో బైడెన్ని అర్జ్ చేస్తూ కూడా china నుంచి ఒక మెసేజ్ వచ్చింది. అదేంటంటే రెజల్యూట్ మెజర్స్ ఉండబోతున్నాయని వార్న్ చేశారు వాళ్ళు. ఈ బిల్లు కనుక మీరు అప్రూవ్ చేస్తే, ఈవెన్ జో బైడెన్ కనుక సైన్ చేస్తే స్ట్రాంగ్ కన్సర్న్ ఉండబోతోంది. వాళ్ళు ఎప్పుడు మాట్లాడేది స్ట్రాంగ్ కన్సర్న్, లైక్ చాలా టఫ్ మెజర్స్ ఉండబోతున్నాయి, ఇట్లాంటివి మాట్లాడతారు కాబట్టి. సో china వార్నింగ్స్ కానివ్వండి, లేకపోతే china చేస్తున్న ఒత్తిడి ఒత్తిడులు, it is not just only వాళ్ళు ఏదో డైరెక్ట్ డిప్లొమాటిక్ ఛానల్స్లోనే వాళ్ళు ఒత్తిడి బిల్డ్ చేస్తారనుకోవడానికి లేదు. china రకరకాల మాధ్యమాలను ఉపయోగిస్తుంది అండ్ అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ని కూడా ప్రభావితం చేయగలదు. సో అట్లాంటి china ని నిజంగానే వీళ్ళు ఫైట్ చేస్తున్నారు అనుకోవాలా అమెరికా? నాకు ఆ డౌట్ ఇది యాక్చువల్లీ.
కరెక్ట్, అది
ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ట్రంప్ను దించడం కోసం అదే china హెల్ప్ జో బైడెన్ తీసుకోవాల్సి వచ్చింది. ఆ టైంలో ఆయనకు ఆ సిస్టమ్ మొత్తం, ఎకో సిస్టమ్ మొత్తం పనిచేసింది ఒక దగ్గర కలిసి. సో ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇదేమైనా జస్ట్ ఒక ఎలక్షన్ కార్డ్ లాగానే మనం చూడాల్సి ఉంటుందా?
అంటే మనకు అమెరికాలో బైపార్టిజాన్ సపోర్ట్ వచ్చింది లిటరల్గా. ఇప్పుడు కూడా మనకు దలైలామా దగ్గరికి వచ్చినటువంటి ఏదైతే డెలిగేషన్ వచ్చిందో దాంట్లో రెండు పార్టీలకు సంబంధించిన లీడర్స్ కూడా వచ్చారు. కాబట్టి అమెరికాలో ఒక బైపార్టిజాన్ సపోర్ట్ అనేది చైనాని కౌంటర్ చేయాలి అనేది వచ్చేసింది already. For instance even Joe Biden కూడా టిక్ టాక్ని బ్యాన్ చేసే ప్రయత్నం ఆయన కూడా చేస్తున్నారు.
ఓకే.
చిప్స్కి సంబంధించి ఆయన చాలా కఠినమైన చర్యలు తీసుకున్నారు ఆయన. కాబట్టి ఏ పార్టీ వచ్చినా చైనాకు వ్యతిరేకంగా చైనాని కంట్రోల్ చేయాలి అన్నటువంటి పరిస్థితి ఈరోజు అమెరికాలో ఉన్నది. వాళ్ళ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అన్నీ వాళ్ళు దొంగతనం చేసి, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్స్ అన్నీ చూస్తే కనుక రష్యా నుంచో లేదా అమెరికా నుంచో వాళ్ళు వాటి కాపీ కొట్టి పెట్టుకున్నారు అన్నీ. కాబట్టి వీళ్ళు ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అంతా వాళ్ళు దొంగతనం చేస్తున్న విషయం తెలుసు కాబట్టి చైనాని కట్టడి చేయాలని చెప్పి రెండు పార్టీలు కూడా నిర్ణయించుకున్నాయి. ఆ నేపథ్యంలో china చేస్తున్న ప్రగల్భాలు ఏవైతే ఉన్నాయో దాన్ని అంతగా సీరియస్గా ఎవరూ తీసుకోవట్లేదు. పైపెచ్చు భారతదేశం కానీ, జపాన్ కానీ, ఫిలిప్పైన్స్ కానీ ఇటువంటి నాలుగైదు దేశాలు కలిసి వస్తే కనుక చైనాని కౌంటర్ చేయొచ్చు. ఒక్క అమెరికా మాత్రమే ఇండివిజువల్గా చేస్తే కష్టం, కానీ ఈ నాలుగైదు దేశాల కూటమి అంటూ వస్తే కనుక ఈజీగా కౌంటర్ చేయొచ్చు వాళ్ళని. ఆ ప్రయత్నమే అమెరికా చేస్తున్నది. ఈ విషయంలో మనకు లాభసాటిగా ఉంది కాబట్టి మనం అమెరికాతో కోఆపరేట్ కూడా చేస్తున్నాం. మనం ఎక్కడ వాళ్ళు మనకు వ్యతిరేకంగా ఉంటారో అఫ్ కోర్స్ వాళ్ళని మనం కౌంటర్ చేస్తాం. ఫర్ ఇన్స్టెన్స్ పాకిస్తాన్ విషయం వచ్చేసరికి అమెరికా మనకు వ్యతిరేకంగా ఉన్నది. పీఓజేకేకి సంబంధించింది కావచ్చు, ఖలిస్తానీకి సంబంధించింది కావచ్చు. ఈ అంశాల్లో మనకు అమెరికాకు చాలా విదే విభేదాలు ఉన్నాయి. కానీ చైనాకు సంబంధించి వాళ్ళు కంప్లీట్గా మన సపోర్ట్ ఇస్తున్నారు వాళ్ళు.
ఓకే.
ఫర్ ఇన్స్టెన్స్ అరుణాచల్ ప్రదేశ్ భారత అంతర్భాగము అని చెప్పి చాలా స్పష్టంగా అమెరికా ఒప్పుకున్నది. అంతేకాదు అక్కడ యాంగ్సీలో వాళ్ళు వస్తున్నప్పుడు ఆ ఇంటెలిజెన్స్ మనకి ఇచ్చారు వాళ్ళు. కాబట్టి మనం వెళ్ళి వాళ్ళని కౌంటర్ చేయగలిగాం. కాబట్టి చైనాకు సంబంధించి భారతదేశానికి అమెరికాకి మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. కాబట్టి అది మనకు లాభసాటిగా ఉంది. సో ఈ అంశంలో అదే చూడాలి మనం.
Very nice. Yes,
వాళ్ళు ఎన్ని ప్రగల్భాలు పలికినా కానీ అమెరికా కానీ భారతదేశం కానీ తగ్గేదే లేదని అర్థం చేసుకోవాలి.
రైట్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.